జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నారాయణఖేడ్ నిండా అభివృద్ధి పనులు చేయడమే కాక ఇంకా అభివృద్ధి పనులు మంజూరు చేసినాయి, గ్రౌండ్ కాల్సినాయి. కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళని గెలిపించింది దేని కొరకయ్యా? మనకు సేవ చేసే కొరకా, లేకపోతే దోసుక తినే కొరకనా? అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోసుక తినే కొరక? ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోసుక తినే కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కుంటు పడ్డది, సంక్షేమం కుంటు పడ్డది. ఏదయ్యా వీళ్ళు ఇచ్చింది ఒక కళ్యాణ లక్ష్మి చెక్కు చూపెట్టమను. ఆ రోజు మనం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మనం వేసిన డబ్బులే, నేను సంతకాలు పెట్టినాయే ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి. ఈరోజు పేపర్లో ఇచ్చింది ఏదో పదిహేడు వందల యాభై కోట్లు, ఎంత నాకు కరెక్ట్ ఫిగర్ గుర్తులేదు. ఇవన్నీ కొత్తగా వచ్చిన వాటికి ఇస్తామని అంటారు. అంటే పాత వీళ్ళు ఇవ్వలేదని వాళ్ళు ఒప్పుకుంటున్నట్టుగా. తొమ్మిది నెలలు అధికారం నుండి ఒక కళ్యాణ లక్ష్మి చెక్ ఇవ్వలేదు. తొమ్మిది నెలల అధికారం నుండి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఇవ్వలేదు. ఈరోజు వాళ్ళు పంచే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులన్నీ కూడా నేను ఎమ్మెల్యే లేను కాబట్టి నేను పెట్టిన దరఖాస్తు నేను పైరవి చేసి శాంక్షన్ చేపిస్తే తీసుకొచ్చి పంచుడు పంచుడు చేస్తుండు. మరి ఎవరికైనా పేదోళ్ళు దవాఖాన పడితే ఏం చెప్తుండంటే, మీరు నా దగ్గర రావద్దు, నాకు దరఖాస్తు పెట్టద్దు, ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది, మీరు ఆరోగ్యశ్రీలో తీసుకోండి అని అంటుండు. ఎట్లయితే అది ఎమర్జెన్సీ ఉంటుంది, ఆరోగ్యశ్రీలో కవర్ కాదు, చచ్చిపోవాలా పేదోళ్ళు చచ్చిపోవాలా? ఇది వీళ్ళ వచ్చిన నుంచి ఒక్క వ్యవస్థ కూడా కరెక్ట్గా లేదు. అట్లనే నేను ప్రతి ఒక్క స్కీమ్ గురించి ఇప్పుడు మహిళలు ఉన్నారు, మహిళలు ఉద్యమిస్తే ఏదైనా అవుతుంది. మహిళ అంటే ఒక శక్తి, మహిళ అంటే ఒక శక్తి. మహిళ ఏమిటో తక్కువ కాదు. మహిళలకి ఏమ ఏమి ఇచ్చిండు హామీ? రెండు వేల ఐదు వందలు ప్రతి నెలకి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. తొమ్మిది నెలలు గడిచింది, ఇచ్చిర్రా? ఇయ్యలేదు. ఆ నేను మహిళలు కూడా ఉద్యమించాలని చెప్తున్నా. మా టీఆర్ఎస్ పార్టీ మీకు మద్దతు చేస్తుంది. మీరు మహిళలు కూడా ఉద్యమించి మీకు రావాల్సిన హక్కు, మీకు మా ఇచ్చిన మాట మీరు సాధించుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. పోరాటం చేయండి, ఏది రాదు. అదే మాదిరిగా కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. అరే కళ్యాణ లక్ష్మి చెక్క లక్ష రూపాయలే దిక్కులేదు, ఈ తులం బంగారం ఎటుపోయింది? మరి మీరు ఊరుకుంటే వస్తే ఊరుకుంటే వస్తే మా టీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టకపోతే ఈ రైతు రుణమాఫీ ఈ పార్టీ అన్నా వచ్చేదా? రాకపోయేది. కాబట్టి మనం ఉద్యమిస్తేనే అన్ని సాధ్యమవుతాయి. అట్లనే యువత కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీకు దొంగ హామీలు ఇచ్చారు వీళ్ళు, కాంగ్రెస్ దొంగలు దొంగ హామీలు ఇచ్చారు. ఏమని చెప్పారు మీకు అందరికీ? ఎస్ఎస్సి పాస్ అయిన వానికి పదివేలు, ఇంటర్ పాస్ అయిన వానికి ఇరవై ఐదు వేలు, డిగ్రీ పాస్ అయిన వానికి యాభై వేలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి లక్ష ఇస్తామని చెప్పి మీకు మాట ఇచ్చారు. ఎవరికైనా ఒక రూపాయి అయినా ఇచ్చిండ్రా? నాకు వస్తున్నాయి మెసేజ్లు, ఇంకా ఎమ్మెల్యేని ఫిట్ చేసుకునే కొంతమంది దగ్గర ఉంటే, సార్ నాకు ఇస్తానా ఇరవై ఐదు వేలు రాలేవు సార్, తొందరగా నాకు బాకీలైనా అని యూత్ మెసేజ్లు పెడుతున్నారు. నిరుద్యోగ యువతకు ఏం చెప్పారు? మీకు నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. స్వయాన ప్రియాంక గాంధీ గారు వచ్చి ఆ యూత్ డిక్లరేషన్ అని పెట్టి యూత్ డిక్లరేషన్ స్టేట్మెంట్ ఇచ్చింది. మరి మొన్న భట్టి విక్రమార్క గారు ఏం చెప్తారు? అసెంబ్లీలో ఏం చెప్పిండు? లేదు లేదు మేమేము మాట ఇవ్వలేదని చెప్తాడు. అన్ని వీడియోలు ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఈ రకంగా వాళ్ళు ప్రజలను వంచించును, మోసం చేశారు. మరి ప్రతి ఒక్క విషయంలో చెప్పిన ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు నాలుగు వందల ఇరవై హామీలు కూడా అమలు చేయలేదు. మా టీఆర్ఎస్ పార్టీ, మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, అట్లనే మేమంతా కూడా మా కార్యకర్తల వర్గం అంతా కూడా ఎప్పటికీ ఈ హామీలు అమలు చేసే కొరకని గట్టిగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కాంగ్రెస్ దద్దమ్మ ప్రభుత్వం మేము ఎస్టాబ్లిష్మెంట్ చేసిన ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉన్నదో ఆ ఎలక్ట్రిసిటీ కరెంటు కూడా ఈరోజు రైతులకు సరిగా అందిస్తలేదు. వస్తుంది ఆ కరెంటు అందరికి రైతులకు రైతులకు కరెంటు సరిగా ఇస్తలేదు. అప్పుడు ఎట్లా వచ్చింది ఇరవై నాలుగు గంటలు, ఇప్పుడు ఎట్లా రాదు? మీరు చేతగాని దద్దమ్మలు అయితేనే కదా, చేతగాని విధవలు అయితేనే కదా ఇది అయ్యేది. కాబట్టి ఈ దద్దమ్మలు చేయబట్టుకనే కరెంటు రాక అటు పొలాలు ఎండిపోతున్నాయి. మా పిల్లలు చెప్పి ఐరన్ లేక వచ్చిండ్రు, ఐరన్ లేక వస్తే వానలు అటే పోయినాయి, చుట్టూ పడుతున్నాయి కానీ మన నారాయణకేళ్ళు పడతలేవు. నిజంగానే ఐరన్ లేక అనిపిస్తుంది. నేను ఇప్పటిదాకా ఆలోచన చేయలేదు.